కొడంగల్లో నర్సింగ్ కళాశాల నిర్వహణకు కావలసిన ఏర్పాట్లను చేపట్టాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ సంబంధిత అధికారులకు సూచించారు. మంగళవారం వికారాబాద్ జిల్లా కొడంగల్లోని సమీకృత బాలికల వసతి గృహ సముదాయంలో తాత్కాలికంగా నిర్వహించే నర్సింగ్ కళాశాల భవనాన్ని క్షేత్రస్థాయిలో జిల్లా కలెక్టర్ పరిశీలించారు. భవనానికి సంబంధించి అన్ని మౌలిక సదుపాయాలతో పాటు కావలసిన మరమ్మతులు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. అనంతరం హరే కృష్ణ మూమెంట్ చారిటబుల్ ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు అల్పాహారం సిద్ధం చేసి అందించే వంటశాలను జిల్లా కలెక్టర్ సందర్శించారు.
ఇది పైన చేసేది ఇదేనా?
అవును సార్, మొత్తం క్లోజ్ అయిపోయింది సార్. మొత్తం పారాపెట్ వాళ్ళు కంప్లీట్.
అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ ఎట్లా పోతాం సార్ అంత దూరంలో? మాకే కనపడలేదు. యాక్చువల్గా కాలేజీ పని ఉంటుంది కదా sir, INT lab, library, books.
Then why are we doing it? చేయండి. ఆ తర్వాత మ్యాక్సిమం అయిపోయినా క్లోజ్ చేసినాక చేయండి. చెప్తాను.
Some items we put for inauguration by each of the
Correct.
Even kitchen can be inaugurated by one. This is the idli dispensing machine.
Handle the operation. I want to see the dining part and stage part. Serving and sitting is a Food is
So some we'll plan both. If let's say it becomes too crowded.
Some items we put for inauguration by each of the
Correct.
Even kitchen can be inaugurated by one. This is the idli dispensing machine.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.